హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ Harish, welcome to my channel. So లైవ్కి వస్తున్నటువంటి వ్యూయర్స్ అందరికి కూడా శుభరాత్రి. సో జీవితంలో నెగ్గాలంటే తెగాయించాలి. అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఏ చిన్న విషయానికి కూడా బాధపడకుండా ప్రతి ఒక్క విషయం మనకు ఏదో నేర్పడానికి ముందుకు వస్తుంది. అనుభవపూర్వకంగా మనం వాటి నుండి అయితే నేర్చుకుంటున్నాం. సో మంచి వాళ్ళకి మంచిగా ఉండాలి, చెడ్డవారికి చెడుగానే ఉండాలి. సో మనం ఆ విధంగా లేనట్లయితే జీవితంలో బ్రతకడం చాలా కష్టం. ముఖ్యంగా సెన్సిటివ్ క్యారెక్టర్ నుండి మనం బయటకు రావాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ప్రతి ఒక్కరు కూడా తమ తమ జీవితాల పట్ల ఒక నీతి, నిజాయితీ, నిబద్ధతతో కూడినటువంటి జీవితాన్ని గడపడానికి ఇష్టపడుతున్నారు. కాకపోతే ఆ విధమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి ప్రజలు కేవలం చాలా తక్కువ స్థాయిలో ఉంటున్నారు. సో చెడు మార్గం ద్వారా ఇతరులను ఇబ్బంది పెడుతూ, ఇతరుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ, వారిని మానసికంగా కృంగదీస్తూ బ్రతికేసేటువంటి జనాలు చాలా విధంగా ఉన్నారు. సో అందరికీ హాయ్ అండి.
నా యొక్క ఈ లైవ్కి వచ్చినందుకు. సో ముఖ్యంగా మీరందరూ కూడా మీ మీ యొక్క జీవితాలలో అందరూ ఎదగాలని, ఉన్నతమైనటువంటి స్థానాలలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఎంతోమంది తమ తమ జీవితాలలో ఇబ్బందులకు గురి అవుతూ జీవితాన్ని అయితే గడపడం జరుగుతుంది. సో మరి ఈ యొక్క జీవితంలో ఉండేటువంటి ఇబ్బందుల నుండి బయటపడాలి అంటే ఆ యొక్క మిరాకిల్ మీ వద్దనే ఉండడం జరిగింది. Actually please subscribe my channel. So please అండి, మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. సో ఫస్ట్ ఇప్పుడున్నటువంటి సొసైటీలో మనం బ్రతకాలంటే తెగాయించాలి, తెగాయించకపోతే బ్రతకలేము. ఇంకా వెనకటి కాలం లెక్కనే మనం ఉన్నట్లయితే బ్రతకడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో వ్యూవర్స్ అందరికి కూడా చిన్న విన్నపం, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అందరికీ I'm really thankful to you. So నా యొక్క లైవ్కి వచ్చినందుకు మీ అందరికీ కూడా thank you. So ఏదేమైనప్పటికీ కూడా జీవితంలో అసలు మనం ఈ మానవ జన్మ ఎత్తడమే అదృష్టం అని అనుకుంటాం. అదృష్టం కంటే ఎక్కువగా మనకి ఈ యొక్క బరువు, బాధ్యతలు, అవమానాలు, హేళనలుతో కూడినటువంటి జీవితాన్ని గడపాలంటే ఒక గట్స్ కావాలి. ఆ విధమైనటువంటి గట్స్తో బ్రతుకుతున్నందుకు మనందరం కూడా చాలా గొప్ప వాళ్ళంగా చెప్తాను నేను. దేవుళ్ళకే తప్పలేదు, కష్టాలు మానవ మాత్రం మనకెంత. సో ఈ యొక్క వరల్డ్, ఈ యొక్క సృష్టి వాస్తవానికి మనకు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆకర్షణ సిద్ధాంతంతో మనకి నడుస్తుంది. సో ఆకర్షణ సిద్ధాంతం అంటే ఏంది అంటే, నీ యొక్క మనసులో దేనినైతే ఆలోచన చేస్తుంటావో, దేన్నైతే ఆకర్షిస్తూ ఉంటావో అది నీకు అట్రాక్టివ్ కావడానికి అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా చూసినట్లయితే మీరు డబ్బును అట్రాక్టివ్ చేయాలనుకుంటున్నారు కాబట్టి డబ్బు ఎలా సాధ్యమవుతుంది అట్రాక్షన్ తోటి? సో మీరు డబ్బు సంపాదించాలనే ఆశతోటి ఉన్నారు కాబట్టి ఆ ఆశకు తగ్గట్టు ఆచరణలు పెట్టినట్టయితే మీకు ఖచ్చితంగా మనీ సంపాదించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. సో అంతేకాకుండా చాలా రకాలైనటువంటి మనీయే కాదు, సో ఉద్యోగం కావాలని అట్రాక్టివ్ ఉంటుంది, మంచి హెల్త్ కావాలని ఉంటుంది, సో ఒక్కొక్కరికి ఇల్లు కట్టాలని ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైనటువంటి ఆశలు ఆశయాలతోటి బ్రతకడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక విధమైనటువంటి ఇంటెన్షన్ ఉంటుంది. సో వీటన్నిటికీ కారణం కూడా ఒక లా ఆఫ్ అట్రాక్షనే. లా ఆఫ్ అట్రాక్షన్ తోటే ఈ సృష్టి, ఈ సొసైటీ, ఈ యొక్క వరల్డ్ మనకి నడుస్తూ ఉంటుంది. సో నిజంగా చెప్పాలంటే ఈ యొక్క సొసైటీలో బ్రతకాలంటే దాదాపు చాలా ఇబ్బందికరంగానే చెప్పవచ్చు. ఎందుకంటే మంచిగా ఉంటే ఓ బాధ, మంచిగా లేకుంటే ఓ బాధ, చదివితే ఓ బాధ, చదవకపోతే ఓ బాధ. సో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు అయితే ఉండడం జరుగుతుంది. సో అంతేకాకుండా చూసినట్టయితే సో అంతేకాకుండా చూసినట్టయితే చాలా వరకు జీవితం కష్టంగానే ఉంటుంది. కష్టాలను ఎవరైతే దాటుకొని ముందటికి ప్రయాణం చేస్తారో వారందరూ కూడా జీవితంలో సక్సెస్ అవుతారు. సో ఆ దేవుడికి కూడా వీరందరి పట్ల కూడా ఒక మంచి సహృద్భావం ఉంటుంది. సహృద్భావంతో వారు అనుకున్న లక్ష్యాలు అయితే చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు మీ యొక్క జీవితాలలో లా ఆఫ్ అట్రాక్షన్ ప్రతిదాన్ని ఆకర్షించండి. అది డబ్బే కావచ్చు, మంచి ఆరోగ్యం కావచ్చు, చదువు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సో నిజంగా నేను పెట్టినటువంటి టైటిల్ జీవితంలో నిలబడాలంటే తెగాయించాలి. తెగాయించకపోతే బ్రతకడం చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ప్రస్తుత సమాజంలో ఎవరు ఎన్ని మాటలన్నా, ఎవరు ఏ విధమైనటువంటి దూషణలకు దుర్భాషలాడినా వాటన్నిటినీ కూడా పట్టించుకోకుండా మీ యొక్క జీవితాన్ని జీవించాల్సి ఉంటుంది. సో అప్పుడే మీకు సక్సెస్ రావడం జరుగుతుంది. సో దేవుడు అంతటి వారికే తప్పలేదు ఈ కష్టాలు. రాముల వారు కావచ్చు, శ్రీకృష్ణుడు కావచ్చు, ఇంకా ముక్కోటి దేవతలందరూ కూడా గ్రామ దేవతలు కావచ్చు, చాలా వరకు చాలామంది ఇబ్బందులు అయితే పడడం జరిగింది. సో ప్లీజ్ లైవ్ వ్యూవర్స్ అందరూ కూడా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసినట్లయితే నా వీడియో ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. సో ఎందుకంటే నేను ఒక సాధారణ పేదింటి కుటుంబానికి చెందినటువంటి ఒక నిరుపేద బిడ్డని. ముఖ్యంగా నేను ఎన్నో కష్టాలు పడి, ఎన్నో ఇబ్బందులు పడి ఈరోజు నేను మీ ముందుకు రావడం జరిగింది. సో నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నేను ఎందుకు చేయమంటున్నాను అని అంటే, నాలాంటి వాళ్ళకు మీరు కనుక ఎంకరేజ్ చేసినట్లయితే సో నేను 10 మందికి సహాయం చేయాలనే ఒక ఇంటెన్షన్ అయితే నాకు ఉంటుంది. సో మనం బ్రతకడం కాదు, మనతో పాటు ఇంకొక 10 మందిని బ్రతికించాలి అనేటువంటి పాలసీ నాది. ఆ యొక్క సిద్ధాంతంతో నేను నా యొక్క జీవితాన్ని జీవిస్తున్నాను. సో ఏదేమైనప్పటికీ కూడా చాలా వరకు కష్టాలు పడితేనే జీవితం సుఖమయం అవుతుంది. జీవితానికి ఒక సార్థకత అనేది ఉంటుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. So thank you for watching my video. So thank you, thanks a lot.